కామ్రేడ్ లెనిన్ శతవర్ధంతి సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో లెనిన్ స్మారక సభను నిర్వహించారు. ఈ సందర్భంగా CPIML New Democracy Sirikonda sub division కార్యదర్శి బాలయ్య మాట్లాడుతూ రష్యా దేశ నిర్దిష్ట పరిస్థితికి మార్క్సిజాన్ని అన్వయించి విప్లవం సాధించడంలో కీలక పాత్ర నిర్వర్తించారని ఆయన తెలిపారు. ఏమి చేయాలి అనే గ్రంథాన్ని లెనిన్ రచనను విప్లవ కమ్యూనిస్టు కార్యకర్తలందరూ తప్పకుండా అధ్యయనం చేయాలని ఆయన కోరారు. నరేంద్ర మోడీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు, పేదల జన్ధన్ ఖాతాలో 15 లక్షల జమ, ప్రభుత్వ రంగ సంస్థల వేలమని, ఉపాధి భద్రత కాపాడాలని బాలయ్య డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ నాయకులు పిట్ల మార్క్స్, నిమ్మల భూమేష్, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాటికి లెనిన్ చనిపోయి 100 సంవత్సరాలు కంప్లీట్ కాబోతుంది. ఈ రోజుకు అతను ఆశించినటువంటి ఆశయం ప్రపంచంలో ఇంకా నెరవేరలేదు. ఎందుకంటే రష్యాలో కార్మిక రాజ్యాన్ని స్థాపించిన దాంట్లో కీలక పాత్ర వహించి కమ్యూనిజాన్ని రచించినటువంటి మార్క్స్ ఎంగెల్స్ను దానికి పదునుగా ఇంకా సిద్ధాంతాన్ని రచించి ప్రపంచానికే మార్గదర్శకంగా నిలిచినటువంటి కామ్రేడ్ లెనిన్ అతని ఆశయం కోసం మనము ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి న్యూ డెమోక్రసీ కార్యకర్త పైన ఉందని గుర్తు చేస్తూ, ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థ, పెట్టుబడిదారులు దేశంలో ప్రపంచంలో దూకుడుగా ముందుకొస్తూ పేదవాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమను దోచుకుంటూ లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ప్రపంచ కుబేరులు సంపాదించుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. కానీ ఈరోజు శ్రామికుడు మాత్రం అదే విధంగా కూలీ నాలి చేసుకుంటూ జీవితాన్ని గడుపుతా ఉన్నాడు తప్ప అతనికి ఎలాంటి విలాసమైనటువంటి జీవితాన్ని గడపకుండా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈనాడు కార్మిక వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని హామీలు ఇచ్చినా ఎన్ని చెప్పినా ఇవాళ అవి నీటి మూటల్లాగానే తయారైనాయి తప్ప కానీ పేదవాడి బతుకు మాత్రము అంతలాగానే కొనసాగుతూ ఉంది. అందుకని కార్మిక రాజ్యం కోసం మార్క్సిస్టు మహోపాధ్యాయులు Marx, Lenin, Engels, Stalin, Mao రచించినటువంటి చూపినటువంటి బాటలో మనము పయనించి కార్మిక రాజ్యం కోసం, రైతాంగ రాజ్యం కోసం సాధించడంలో కీలక పాత్ర వహిస్తూ ఉద్యమాల్లో ముందు బాగా నుండి రేపు జరగబోయే ప్రజలు చేస్తున్నటువంటి ఉద్యమంలో ముందు బాగా నుండి ప్రజలకు మద్దతుగా తెలిపి కమ్యూనిజాన్ని సాధించే వరకు, కష్టజీవుల రాజ్యం వచ్చే వరకు కొట్లాడాలని కోరుతూ ముగిస్తా ఉన్నాం.
CPIML new democracy వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
CPIML new democracy.
వర్ధిల్లాలి.